అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో మటన్ వెజిటబుల్ బిర్యానీ. చూడండి, మటన్ మా వారు తీసుకొచ్చారు. దీన్ని ఉప్పు పసుపు వేసి కొంతసేపు అయితే ఉడకబెట్టేశాను. ఆ తర్వాత ముందు ఆయిల్ పోసి మసాలా వేస్తున్నాను. ఇలా చేస్తే కూర మరింత టేస్ట్గా ఉంటుందండి. నూనెలో అయితే బాగా వేపేస్తున్నాను. అల్లం పేస్టు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు మొత్తం మిక్సీ పట్టేశాను. తెల్ల నువ్వులు, కొంచెం జీడిపప్పు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేశాను. ఇలా ముందుగా వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూస్తే గోంగూర, గోంగూర కూడా ఉడికిపోతుందండి. మరి బిర్యానీ వండినప్పుడు ఖచ్చితంగా గోంగూర కూడా ఉండాలి కదా, అందుకని గోంగూర కాస్త పులుసు కూర చేస్తున్నాను. ఇంకా ముందు ముందు బిర్యానీ కూడా చూపిస్తాను. రైస్ తెద్దామని. ముక్కలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు మసాలా వేస్తున్నాను. కొబ్బరి, అల్లం చిన్నులపై పేస్ట్ చేసుకుని వేసేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేసాను. పోయినసారి పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంది. ఈసారి కూడా అలానే చేయమన్నారు పిల్లలు, అందుకోసం పచ్చి కొబ్బరి వేసి చేస్తున్నాను. కొత్తిమీర. ఇక్కడ కూర కూడా ఉడికిపోయిందండి, ఉడికిపోతుంది. ఇంక లాస్ట్లో పొడి మసాలా పుదీనా వేస్తున్నాను.
మమ్మీ ఇంకెంతసేపు మా?
ఇంకొక పావు గంటలు అయిపోద్ది తినేద్దరు కానీ, సరేనా?
ఆ.
కొంచెం కూరలో కొంచేస్తున్నానండి కొత్తిమీర, మిగతాది బిర్యానీలో అయితే వేసేస్తున్నాను.
ఒక కేజీ బియ్యానికి చేస్తున్నానండి. ఒక కేజీ అయితే వేస్తున్నాను బియ్యం అన్నంలో.
పొద్దున్నుండి ఉన్నావమా.
కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కలుపు కొంచెం సరిపోద్దమ్మా, సరిపోద్దిలే. దీనికి తీసుకున్నానండి. దీనికి ఒకటైతే ఒకటి పోసి ఇంకా ఒక సగానికి పైగా పోస్తాను. పాత బియ్యం కదా, మళ్ళీ అన్నం కాస్త పులుగ్గా ఉంటుంది. కొంచెం తక్కువ పోస్తున్నాను. ఉప్పు వేసేస్తున్నాను సరిపడా, చూసి తర్వాత వేసుకుందాం. బిర్యానీ రెడీ అయిపోయిందండి. కర్రీ కూడా అయిపోయింది. మటన్ కర్రీ గ్రేవీ చాలా బాగా చిక్కగా వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత చిక్కగా వచ్చిందో గ్రేవీ అనేది. దీనిలోకి గోంగూర కూడా రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది కాంబినేషన్. వేడి వేడిగా గుమగుమలాడే వెజిటేబుల్ పలావ్, మటన్ కర్రీ, గోంగూర పులుసు కూర మా ఇంట్లో ఈ ఆదివారం మేము చేసుకున్న వంటకాలు. మరి మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, please subscribe.